Hi friends, welcome to my channel. హంపీలో రెండు పెద్ద గణేష విగ్రహాలు అయితే ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఈ విగ్రహాలకి అలాగే ఈ విగ్రహాలకు ఉండే పేర్లకి కొంచెం కూడా పోలిక ఉండదు. ఇది ఫస్ట్ మేము చూసిన గణేష విగ్రహం అన్నమాట. ఈ గణేశుడి పేరు సాసువే గణేష. సాసువే అంటే తెలుగులో ఆవాల్ని కన్నడలో సాసువే అంటారు. ఇంత పెద్ద విగ్రహానికి ఇంత చిన్న ఆవాలు పేరు ఎట్లా ఎలా పెట్టారా అని నేను అనుకున్నా. బట్ తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడికి వచ్చిన ఆవాల వ్యాపారులు ఈ దేవస్థానాన్ని కట్టించారంట. అందుకు ఈ గణేశుడికి సాసువేకాಳು గణపతి అని పేరు. నెక్స్ట్ ఇంకొక విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న రాయిని జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ ఒక విషయం చెప్తాను. ఇక్కడ రెండో గణేష పేరు కడలేకాళ్ళు గణేష. కడలేకాళ్ళు అంటే శనగలు అనమాట, శనగల గింజలు. లోపలుండే గణేశుడి పేరు శనగ శనగల గింజల గణపతి, కడలేకాళ్ళు గణపతి అని పిలుస్తారు. ఈ విగ్రహాన్ని హంపి దేవస్థానాన్ని ధ్వంసం చేసినప్పుడు ఈ విగ్రహాన్ని కూడా పగలగొట్టేశారు. బయట మీరు చూసిన రాయి ఉంది కదా, ఆ రాయి గణపతిని పగలగొట్టినప్పుడు ఈ పొట్ట భాగం అంతా కూడా పగలగొట్టారు. ఈ పొట్ట భాగంలో ఉండే పగలగొట్టినప్పుడు వచ్చిన రాయి బయట వేశారు. ఈ గణపతి అయితే చాలా పెద్ద విగ్రహం. ఎంత కాలే ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ కాలు వరకు కూడా రాలేదు మనం, అంత పెద్ద విగ్రహం, ఏకశిలా విగ్రహం. ఈ విగ్రహం వెనక్కి కూడా వెళ్ళొచ్చంట, మాకు తెలియక వెళ్ళలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు విగ్రహం ఎంత పెద్దగా ఉందో. ఈ గణేశుడి పేరు కడ్లేకాళ్ళు గణపతి. ఈ దేవస్థానాన్ని శనగల వ్యాపారులు కట్టించారంట. అందుకు ఈ దే ఈ గణేశుడిని కడ్లేకాళ్ళు గణపతి అని పిలుస్తారు. సో ఇవి హంపీలో ఉండే రెండు గణేష విగ్రహాలు. ఇవి రెండు కూడా ఏకశిలా విగ్రహాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష.